పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వక్ఫ్ సవరణను వ్యతిరేకిస్తూ ముస్లింలు సంఘ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణంలో చిన్న మసీదు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లింస్ నాయకులు షేక్ బుల్ మస్తాన్ మాట్లాడుతూ వక్ఫ్ చట్టం ద్వారా ముస్లింలపై దాడి చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తుందంటూ మండిపడ్డారు. తక్షణం సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ వైఖరి లౌకిక తత్వానికి విఘాతం కలిగిస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నవాబుల ఆస్తులు స్వాధీనం చేసుకునే హక్కు మీకు ఎవరు ఇచ్చారు అని అన్నారు. ఎంతో మంది ప్రధానమంత్రులు అయినప్పటికీ ఏ ఒక్కరూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టకుండా పరిపాలిస్తున్నారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో విభజించి పాలిస్తున్నారని అన్నారు.
వక్ఫ్ సవరణ చట్టాన్ని, ముస్లింల మనోభావాలను దెబ్బతీసే వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, ముస్లింల మనోభావాలను దెబ్బతీసినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, ముస్లింల మనోభావాలను దెబ్బతీసిన వక్ఫ్ సవరణ
రద్దు చేయని చట్ట బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్ట బిల్లును వెంటనే కాపాడాలి రాజ్యాంగ విలువలను.
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. కాపాడాలి, కాపాడాలి మైనార్టీల ఆస్తులను, కాపాడాలి, కాపాడాలి మైనార్టీల ఆస్తులను. We want, we want,
Doctor B R Ambedkar. కాపాడాలి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలను, కాపాడాలి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలను, కాపాడాలి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలను. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగాన్ని కాపాడండి.
సోదరులారా, రీసెంట్గా మన పార్లమెంట్లో వక్ఫ్ సవరణ
రాజ్యసభలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు బిల్లుని ఈవేళ ఆల్రెడీ మెజార్టీ ఉంది కాబట్టి ఆ బిల్లుని ఆమోదం చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్స్ అందరికీ కూడా రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి మా ఆస్తుల్ని లా బోర్డు పర్మిషన్ కూడా లేకుండా, లా బోర్డులో ఉన్నటువంటి వారి పెద్దల్ని సంప్రదింపులు జరపడంట, ఓన్లీ ఒక మెజార్టీ ఉందని వాళ్ళు బిల్లు పాస్ చేసి ఈవేళ చేసేటువంటి దానికి నిరసన మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా వారి వారి ఊళ్ళలో వారి వారి నియోజకవర్గాల్లో భారీ ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నాం. కేవలం మరి ఈవేళ నర్సాపురంలో ముఖ్యంగా మాకున్నటువంటి మైనార్టీలు ఆరు మసీదులు ఉన్నటువంటి ఇమాములు కానీ, ఉన్న కమిటీ పెద్దలు కానీ, మా సెక్రటరీ ఇద్దాని గారు, అలాగే ఆలీ గారు, ఇర్ఫాన్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొని ఇద్దాని గారు. మరి ఈవేళ మేము అడుగుతున్నది ఒకటే, మరి మీరు మైనార్టీ ఆస్తుల మీద మీరు పెత్తనం తీసుకొని మీరు సీఓని కూడా పరాయి వాళ్ళని, పరాయి కులస్తుల్ని ఈ వక్ఫ్ బోర్డు సీఓల మీద అపాయింట్ చేయడం చేస్తాను అనేటువంటి రూమరా అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి గతంలో పరిపాలన చేసినటువంటి చాలామంది మేధావులు పార్టీలు ఏమైనప్పుడు కానీ పెద్ద పెద్ద వాళ్ళు జవహర్లాల్ నెహ్రూ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇందిరాగాంధీ గారు, మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళకి తెలియదా ఈ రాజ్యాంగం? లేకపోతే మైనార్టీ ఆస్తులు ఉన్నాయనే సంగతి వాళ్ళకి తెలియదా? ఈ మైనార్టీ ఆస్తులు మీరేమన్నా సంపాదించి పెట్టినటువంటిది ఈ పదేళ్ళు మీరేమన్నా సంపాదించి ఇచ్చారా మైనార్టీలకి? మరి మైనార్టీ ఆస్తులు అంటే ఏమిటి ఒక్కసారి ఆలోచన చేయాలి మీరు. పూర్వం మైనార్టీలు ఎక్కడా కూడా నష్టపోకుండా ఉండాలి, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉపయోగపడాలని మైనార్టీలు ముస్లిమ్స్ దాన ధర్మాలు చేసినటువంటి ఆస్తులు మైనార్టీ ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు. ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద మీకు ఉన్నటువంటి పెత్తనం ఏమిటి? పోనీ మీరు పెత్తనం చేయాలన్నప్పుడు ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి, వాటి మీద పెత్తనం చేయాలి. మరి ఈవేళ కొన్ని చోట్ల దేవాలయాల్లో బోర్డులు పెడుతున్నారు, ఎలాగా not allowed ముస్లిం అని.
మరి మన ఆ సాంప్రదాయం లేదు. ఇక్కడ మేమందరం కూడా మనందరం కూడా భారతదేశంలో అన్నదమ్ముల భావన, సోదర భావన, మసలాది మిసలాది బతకాలనే సంకల్పంతో మరి ఇప్పుడు కన్నా మీరు కళ్ళు తెరిచి ఈ మైనార్టీలు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు బిల్లుని సవరణ చేసి దాన్ని రద్దు చేసి మా ఆస్తులు మాకు కాపాడి, మాకేం సొంతంగా వచ్చినటువంటి ఆస్తులయ్యి, మా పెద్దలు పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తులయ్యి, మీరు కానీ మీ దాతలు కానీ దాన ధర్మాలు చేసినటువంటి ఆస్తులు కాదు. కాకపోతే ఇంకోటి పెడుతున్నారు వాళ్ళ ఏంటి, పూర్వం హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి వారు కూడా హిందూ సోదర భావంతో వాళ్ళు కూడా కొన్ని ఆస్తులు రాశారు. ఉదాహరణకి ఒక పెద్ద మసీదు ఉంది, వాళ్ళ చేపల మసీదు, దానికి ఎకరం భూమి ఇరవై నాలుగు రూపాయలు కొని ఒక ఎడ్ల బిల్లు వారి తోట నివాసి రాసేటువంటి దశలు ఈవేళ కూడా ఆ దస్తావేజులు ఉన్నాయి ఈవేళ. మరి అటువంటి ఆస్తుల మీద మీకు విత్తనం చేస్తానంటే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం సమాజం అందరూ కూడా ఏటకంటుందా ఈ మైనార్టీ ఆస్తుల మీద కలిసి రావాలని, మిమ్మల్ని కూడా మీ ద్వారా వారికి తెలియపరచాలని, ఎప్పటికీ కూడా మనందరం కూడా కలిసి అన్నదమ్ములు బాగున్నా మెసలాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి కూడా మైనార్టీలు తరపున వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రెస్ వారికి కూడా తెలియపరుస్తూ ప్రెస్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ మా వాదనల్ని మీ ద్వారా రాష్ట్ర లెవెల్లో కానీ కేంద్ర లెవెల్లో కానీ తెలియపరచాలని చెప్పి కోరుకుంటూ.